హాయ్, హలో, నమస్తే వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్. ఫ్రెండ్స్, ఈరోజు ఏ సాంగ్తో వచ్చారంటే, సారీ ఫ్రెండ్స్, టూ డేస్కి ఒకసారి టూ డేస్కి ఒకసారి సాంగ్ వదులుతానని సారీ. కొన్ని కొన్ని ఫ్యామిలీ పరంగా కూడా కొన్ని చూసుకోవాలి కాబట్టి ఇంట్లో పనులు కూడా కాసింత అబ్బక వీలు పడక వీడియో చేయలేదు. కాసింత గ్యాప్ వచ్చినా కానీ ఆదరిస్తారని నా సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే Sharwanand new movie world of Maname movie నుంచి ఇక నా మాటే మాటంట అనే సాంగ్తో వచ్చానండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నా ఛానల్లో ఉన్న వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలానే చేసిన వెంటనే మరింత మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ ఓపెన్ చేసి చేయకముందే స్కిప్ చేయాలని అనుకోవద్దండి. నేను సాంగ్ పాడేటందుకు ఎంతగా తాపత్రయపడుతున్నాను అనేది అర్థం చేసుకుంటారని నా వ్యూవర్స్కి నా సబ్స్క్రైబర్స్కి thanks చెప్పుకుంటున్నాను. అభినందనలు కూడా చెప్తా తెలియజేసుకుంటున్నాను. సాంగ్లోకి వెళ్దామండి. ఎక్కువసేపు చెప్తే సోది చెప్పినట్టు కదండి. అందుకు నాకు నిజం చెప్పడమే ఎక్కువ అలవాటు అండి. అబద్ధం చెప్పి ఏం రాదండి. ఎందుకంటే యూనివర్స్ మనం ఏది ఇస్తే ఎదుటి మనిషికి అదే తిరిగి ఇస్తారన్నమాట. మానవునిగా ఒప్పుకున్న యూనివర్స్ ఈ విశ్వం ఒప్పుకోదు కదండి. కాలమే సమాధానం చెప్తానంటారు కదా. అందుకు నిజాన్ని ఎప్పటికైనా కానీ చెప్తూ ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాంగ్లోకి వెళ్దామండి. ఐఫిల్ టవరే ఒంటరిగా ఉందే చాలా అందంగా, గొప్పవి ఎప్పుడు ఒకటేగా తెలుసా దిల్ రూబా. పగలు చీకటి పద్ధతిగా కలిసుంటాయే విడివిడిగా, ఒంటరి వయసుకు ఉందా మనమే తోడుగా. దిల్లిన్ డాలర్ ఫ్రీడమ్ సింగిల్ కేరా సొంతం, ఆనందం ఆనందం సున్లా మెహబూబా. Kiss me or you kill me, ఏదో ఒకటి టెల్ మీ, విడిపోతూనే కలిసుందామా కుల్లం కుల్లా. నా మాటే మాటంట దీం తరిగిట తక దీం తరిగిట దీం తరిగిట కిట కిట తరిగిట దీం తరిగిట తక దీం తరిగిట దీం తరిగిట తాం తాకిట తాకిట తరిగిట దీం తరిగిట తక.
పొగడాలనిపించే నీ ముద్దు, నేనేదేమన్నా నమ్మొద్దు, హద్దుల్నే పెట్టి ఆ పొద్దు, ఈ గాలి కౌగిళ్ళలో వేల మౌనాలనే దాటి, పాపం తెల్ల పిల్ల చలిలో ఉండే వేళ తోడై నేనుండాలా, అల్లుకుపోతుంటా నీలా ఓ నీలా, చూస్తావే అదోలా, పెదవంచుల్లో పేల్చేద్దామా థౌజండ్ వాలా. ఇక నా మాటే మాటంట. దీం తరిగిట తక దీం తరిగిట త తాకిట తాకిట తరిగిట దీం తరిగిట తక దీం తరిగిట దీం తరిగిట తాం తాకిట తాకిట తరిగిట దీం తరిగిట తక. నా మాటే తననే నానే నా మాటే తననే నానే నా మాటే తననే నానే నా మాటే. ఇక నా మాటే మాటంట నా మాటే నాన్న నానే నా మాటే నాన్ననే నాన్న నా మాటే నాన్న నానే. Thank you, thank you viewers.